Hello guys, welcome to the my channel. This is Chintu Ajay Yadav. So guys, ఇప్పుడు వచ్చేసి మనం జహీరాబాద్ టు కోట్పల్లి డ్యామ్కి వెళ్తాం అనమాట.
సో మనం కోట్పల్లికి దగ్గర దగ్గరలో ఉన్నామన్నమాట. సో ఈ ప- చుట్టుముట్టు చూస్తే మొత్తం చిన్నగా వర్షం కూడా పడుతుంది. మొత్తం గ్రీన్ అంటే గ్రీన్ కనిపిస్తుంది. చాలా వాతావరణం చాలా చల్లగా ఉంది. ప్లస్ మంచి ఎయిర్ కూడా వస్తుంది. నేచర్ కూడా చాలా బాగుంది.
వర్షం కారణంగా మనం చిన్న టీ బ్రేక్ కూడా తీసుకుందాం.
వావ్, బ్రిడ్జ్ లొకేషన్ ఏమైనా ఉందా అసలు, ఎగ్జాక్ట్గా ఉంది నాకైతే. సో ఇప్పటివరకు ఫుల్ వర్షం అనమాట. సో ఫొటోస్ కూడా దిగాం ఒక టూ త్రీ. లొకేషన్ మాత్రం చాలా సూపర్గా ఉంది. ఇక్కడ పక్కకు చేపలు కూడా పడుతున్నారు, మీరు చూడొచ్చు. అబ్బా, బ్రిడ్జ్ మాత్రం చాలా సూపర్గా ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మనం కోట్పల్లి డ్యామ్కి వచ్చామన్నమాట. సో మీరు చూడొచ్చు, ఇక్కడ బుద్ధిస్ట్ ఉన్నారు. ఇతను మన ఫ్రెండ్. సో ఇక్కడ బుద్ధిస్ట్ వాళ్ళు ఏంటంటే ఫుట్బాల్ ఆడుతారు వీళ్ళు. సో మనోడు ఏంటంటే ఫుట్బాల్ పిచ్చి చాలా ఎక్కువ, అందుకని ఫుట్బాల్ ఆడదామని చెప్పేసి వాళ్ళకి ఆడడానికి వెళ్తుండు. మన విలియమ్స్ అనమాట. వీళ్ళంతా బుద్ధిస్టు. సో యాక్చువల్లీ కోట్పల్లిలో ఫుల్ వాటర్ ఉంటుండే. సో వాటర్ చాలా తక్కువ ఉన్నాయి. ఇప్పుడైతే ఎవరు రావద్దు, జస్ట్ బోటింగ్ కోసం అక్కడ ఉన్నాయి వాటర్ అంతే. సో మేము last time four years back వచ్చినప్పుడు ఇక్కడ వాటర్ వెళ్ళి అవతల సైడ్ పడుతుంది అనమాట. సో ఇప్పుడు అలా వాటర్ ఫోటింగ్ చాలా తక్కువ ఉంది. ఇక్కడ బుద్ధిస్ట్ చాలా మంది వచ్చారు. బుద్ధిస్ట్ చూసుకోవచ్చు. అక్కడైతే కింద బోటింగ్ నడుస్తుంది. బోటింగ్ గేమ్స్ మీకు చూపిస్తాను. ఇక్కడ బోటింగ్ నడుస్తుంది. పబ్లిక్ కూడా చాలా తక్కువ ఉన్నారు.
సో మేము కోట్పల్లి చూడడం అయిపోయింది. సో ఇక్కడ నుంచి మేము అనంతగిరి హిల్స్కి వెళ్తున్నాం. సో మనం అక్కడ కలుద్దాం.